మహానంది క్షేత్రంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహించుకుంటున్నట్లుగా దేవస్థానం పండితుడు రవిశంకర అవధాని తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు శ్రీ కామేశ్వరి అమ్మవారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల ఆహ్వాన పత్రికలను శాస్త్రోక్తంగా పూజించి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పండితుడు రవిశంకర్ అవధాని మాట్లాడుతూ ఇరవై ఒకటవ తేదీ ఉత్సవమూర్తులు మహానంది నుంచి బయలుదేరతారని, సెప్టెంబర్ ఇరవై రెండున శైలపుత్రి దుర్గ, ఇరవై మూడున బ్రహ్మచారిణి దుర్గ, ఇరవై నాలుగున చంద్రఘంట దుర్గ, ఇరవై ఐదున కుష్మాండ దుర్గ, ఇరవై ఆరున స్కందమాత దుర్గ, ఇరవై ఏడున కాత్యాయని దుర్గ, ఇరవై ఎనిమిదిన కాళరాత్రి దుర్గ, ఇరవై తొమ్మిదిన మహాగౌరీ దుర్గ, ముప్పైన సిద్ధిదాత్రి దుర్గ అలంకారాల్లో భక్తులకు దర్శనమిస్తారన్నారు. ఒకటవ తేదీన విజయదశమి రోజున మహానంది క్షేత్రంలో వెలసిన కామేశ్వరీదేవి అమ్మవారి నిజ రూపంలో దర్శనమిస్తారన్నారు. అదే రోజు సాయంత్రం కామేశ్వరీదేవి సహితం మహానందీశ్వర స్వామివారి ఉత్సవమూర్తులు స్థానిక ఈశ్వరనగర్ వద్ద ఉన్న జమ్మి చెట్టు వద్దకు చేరుతారన్నారు. జమ్మి చెట్టు వద్ద స్వామి అమ్మవారికి విశేష పూజల అనంతరం తిరిగి మహానందికి వస్తారని తెలిపారు.
ఓం నమో ప్రాపతయే నమో గణపతయే నమో ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి. సద్యో జాతం ప్రపద్యామి ఆవాహయామి. సద్యో జాతాయ వై నమో నమః. ఆసనం సమర్పయామి. భవే భవేనాతి పాదయోః పాద్యం సమర్పయామి. భవే భవస్వమానితి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః ఇత్యాచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః ఇతి స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఉపవీతం సమర్పయామి. రుద్రాయ నమః ఆభరణం సమర్పయామి. కాలాయ నమః గంధం సమర్పయామి. కలవికరణాయ నమః అక్షతాం సమర్పయామి. బలవికరణాయ నమః బిల్వదళం సమర్పయామి.
ఓం నమో మహానందీశ్వరాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సర దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దీక్షాపూర్వకంగా విశేషంగా మహానంది క్షేత్రంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది జరుగుతుంది. ప్రధానంగా మనకి దేవీ భాగవతంలో శరత్కాలే మహాపూజ క్రియతే యాచ వార్షికి అని చెప్పి మనకి దేవీ భాగవతం చెప్తుంది. శరత్కాలం అంటే శరదృతువు మొదలయ్యేటువంటి తొలి తొమ్మిది రోజులు కూడా అమ్మవారు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి వివిధ రూపాలు అలంకారాలు దాల్చి ఈ యొక్క సమస్త లోకాన్ని కూడా ప్రాణకోటిని రక్షిస్తుంది అని చెప్పి మనకి దేవీ భాగవతంలో చెప్పి, ఆ రకంగా ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధనలు చేయాలి అనేటువంటిది శాస్త్రవాక్యం కాబట్టి దాన్ని అనుసరించి మహానంది క్షేత్రంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మనకి ఈ యొక్క దేవీ నవరాత్రి ఉత్సవాలు అనేటువంటిది వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఈసారి మనకి ఎప్పుడూ లేని విధంగా పదకొండు రోజుల పాటు నవరాత్రి రావడం అనేటువంటిది ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. మనకి అట్లాగే ప్రతిరోజు కూడా ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని మనకి భాగవతంలో చెప్పబడుతుంది. కాబట్టి ఆ యొక్క భాగవతంలో చెప్పిన విధంగా అమ్మవారు ఒక్కో రోజు ఈ యొక్క దుష్టుల్ని సంహరించడానికి అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా మొదలయ్యి, శైలపుత్రిగా మొదలయ్యి, చివరి రోజు సిద్ధిదాత్రి అనేటువంటి రూపంగా ప్రతిరోజు కూడా ఒక్కో రూపాన్ని స్వీకరించి ఆ యొక్క దుష్ట సంహారం అనేటువంటిది చేస్తుంది. కాబట్టి ఆ యొక్క దుష్ట సంహారం చేసేటప్పుడు అమ్మవారికి ప్రీతిగా మనం అమ్మవారికి ప్రీతిగా ఉండేటువంటి శ్రీచక్రార్చనలు కానీ లేదా విశేషమైనటువంటి చండీ యాగములు కానీ అమ్మవారిని కీర్తించేటువంటి మంత్రములతో అనుష్ఠానములతో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా శతచండీ యాగం కూడా జరుగుతుంది. అట్లాగే సాయంత్రం మనకి సహస్ర దీపాలంకార సేవ అనేటువంటి ఊంజల్ సేవ కార్యక్రమం, అనంతరం గ్రామోత్సవం అన్నీ కూడా జరుగుతుంది. ఈ సంవత్సరం మనం ఎప్పుడూ లేని విధంగా మహానంది క్షేత్రంలో తొలిసారిగా లోపల ఉన్నటువంటి కామేశ్వరి అమ్మవారి మూలమూర్తికి కూడా ప్రత్యేక అలంకారాలు చేయాలని చెప్పేసి ఈవో గారు నిర్ణయించడం అనేటువంటిది జరిగింది. దానికి అనుగుణంగా ప్రత్యేకంగా అలంకారం చేసేటువంటి నిపుణుల్ని కూడా తెప్పించి అమ్మవారికి కూడా ఈసారి ఒక్కో రోజు ఒక్కో రూపంగా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. అట్లాగే మనకి ఉండేటువంటి అమ్మవారు కామేశ్వరి అమ్మవారు కాబట్టి ఈ యొక్క ఈశ్వరుడికి చెప్పేటువంటి అర్ధనారీశ్వర తత్వం అనేటువంటిది కామేశ్వరి అమ్మవారి దగ్గర నుంచే పుట్టింది. కాబట్టి విజయదశమి రోజున తొలిసారిగా శివకామేశ్వరి అనేటువంటి, అంటే ఈశ్వరుడు కామేశ్వరి అమ్మవారు ఇద్దరూ కలిసి ఉండేటువంటి ఒక రూపాన్ని ఈసారి ప్రత్యేకంగా విజయదశమి రోజు శివకామేశ్వరి అనేటువంటి అలంకారం కూడా మూలమూర్తికి చేయబడుతుంది. కాబట్టి ఈ యొక్క వైభవ ఫలం అనేటువంటిది మన రాష్ట్రానికి మన దేశానికి అంతా కూడా కలిగి అందరూ కూడా ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, చక్కటి వానలు పడాలి, తటాకాలంతా నిండాలి, పంటలు బాగా పండాలి, అందరూ కూడా చల్లగా ఉండాలనేటువంటి లోక కళ్యాణం కొరకు చేసేటువంటి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భక్తులు విరివిగా మహానంది క్షేత్రానికి విచ్చేసి అమ్మవారికి జరిగేటువంటి వైభవాన్ని ప్రత్యక్షంగా చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double.
హలో నంద్యాల న్యూస్ టెన్, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.